ప్రజా సమస్యలను పక్కదారి పట్టించేందుకే కవిత ఎపిసోడ్ ను తెరపైకి తెచ్చారు అంటున్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కాళేశ్వరం అంశాన్ని డైవర్ట్ చేయడానికి డ్రామా చేస్తున్నారన్నారు.
ఇలా కాళేశ్వరం ఇష్యూను డైవర్ట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ అని చెప్పి ప్రజల లోపల చర్చ జరుగుతున్నది. దాని నుంచి డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కుమ్మక్కై ఇవాళ ఒక స్ట్రాటజీ, ఒక ప్లాన్ ప్రకారం ఆ ఇష్యూని డైవర్ట్ చేసి కవిత గారి ఇష్యూను ముందు తీసుకొచ్చి ఇలా కుటుంబం లోపల జరిగేటువంటి ఒక పార్టీ అంతర్గత విషయాన్ని ఒక సమస్యగా ఇలా చర్చ జరిగేటువంటి అవకాశం ఇవాళ కొంతమంది ఇస్తున్నారు. ఇవాళ చర్చ దేని మీద జరగాలి? కాళేశ్వరంలో కేసీఆర్ కుటుంబం 1,00,000 కోట్ల అవినీతి పాల్పడ్డది. గొర్రెల స్కామ్ అయింది, బర్రెల స్కామ్ అయింది, చేపల స్కామ్ అయింది, విద్యుత్ స్కామ్ అయింది, ఫోన్ ట్యాపింగ్ స్కామ్ అయింది, ఈ ఫార్ములా స్కామ్ అయింది. వాటి మీద కేసీఆర్ కుటుంబం చర్చ జరగాలి.
బీజేపీ స్పందనకు సంబంధించి మా ప్రతినిధి విద్యాసాగర్ తో మాట్లాడదాం. విద్యాసాగర్, ప్రజా సమస్యలను పక్కదారి పట్టించేందుకే కవిత ఎపిసోడ్ ను తెరపైకి తెచ్చారు. కాళేశ్వరం అవినీతిని కప్పిపుచ్చేందుకే ఇదంతా కూడా డ్రామాలు అంటున్నారు బండి సంజయ్. బీజేపీ పెద్దలు ఈ ఎపిసోడ్ ని ఎలా చూస్తున్నారు, బీఆర్ఎస్ లో జరుగుతున్న పరిణామాలని?
ఎస్, గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి కవిత ఎపిసోడ్ మీద బీజేపీ టోటల్గా డైవర్షన్ పాలిటిక్స్లో భాగమే అంటూ కూడా స్పందిస్తూ వస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి ఈ యొక్క డ్రామాలు ఆడుతున్నాయి. రాష్ట్రంలో ప్రజా సమస్యలన్నింటినీ కూడా పక్కదోవ పట్టించడం, ముఖ్యంగా కాళేశ్వరం కేసు సిబిఐకి అప్పగించిన తర్వాత దాని మీద పెద్ద ఎత్తున చర్చ ప్రజల్లో జరుగుతున్న నేపథ్యంలో దాన్ని అంతా కూడా డైవర్ట్ చేసే విధంగా ఈ యొక్క కవిత ఎపిసోడ్ని అంతా కూడా ముందుకు తీసుకొచ్చారు. గతంలో మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాము, కాళేశ్వరంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, కేసీఆర్ కుటుంబం అంతా కూడా అవినీతిలో భాగస్వామ్యం అని చెప్పొచ్చు. ఇప్పుడు దాన్నే కవిత బయటకు వచ్చి ఎండార్స్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా కవిత దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే వాటిని సిబిఐకి ఇచ్చేలాగా కూడా చూడాలంటూ కూడా బీజేపీ నేతలు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆమె రాజీనామా అంశం కావచ్చు, అదేవిధంగా పార్టీలో జరుగుతున్న వ్యవహారాల మీద మాత్రం అది ఇంటర్నల్ వ్యవహారం, దాంతో ప్రజలకు కావచ్చు ఇతర పార్టీలకు కావచ్చు ఎలాంటి ప్రయోజనం ఉండదు. డెఫినెట్గా కవిత ఏవైతే అవినీతి ఆరోపణలు చేస్తున్నాయో దాంట్లో ఈ రోజు జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఇంకా ఎక్కువగా చెప్తారని భావించాం. ఎందుకంటే కాళేశ్వరంలో జరిగిన అవినీతి కేసులో ఇద్దరి పేర్లే చెప్తున్నారు, కుటుంబం అంతా భాగస్వామ్యం అయితే ఆస్తుల పంపకాల్లో వచ్చినటువంటి గొడవల కారణంగానే ఇదంతా జరుగుతుంది. కాకపోతే అవినీతి మొత్తాన్ని బయట పెడతారనుకుంటే మాత్రం కొన్ని అంశాలే చెప్పారు. ఇంకా చాలా విషయాల్లో కవిత బయటికి చెప్పాల్సినటువంటి విషయం ఉంది, అది అంతా కూడా మిగిలిన ఎపిసోడ్లో చెప్తారేమో అంటూ కూడా కొంత ఆసక్తికర కామెంట్స్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు చేశారు. అదేవిధంగా ఈ యొక్క కవితకు సంబంధించి ఎలా ముందుకెళ్తారు ఏంటన్నది దాని మీద మేము ఎప్పుడు కూడా స్పందించబోము. ముఖ్యంగా బీజేపీకి సంబంధించి ఇదంతా కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్, కానీ రానున్నటువంటి రోజుల్లో స్థానిక సంస్థలు ఈ రెండు పార్టీలకు కూడా ప్రజలు బుద్ధి చెప్పి బీజేపీకి మెజార్టీ స్థానం ఇస్తారంటూ కూడా బీజేపీ నేతలు స్పందిస్తూ ఉన్నారు.
రైట్ విద్యాసాగర్.